విజయవాడ వెస్ట్ సీటు విషయంలో చాలా పోరాటాలే జరిగినాయి, ఒక రకంగా చాలా యుద్ధాలే జరిగినాయి అని చెప్పాలి. ఒక పక్క తెలుగుదేశం పార్టీలో కూడా చాలామంది ఆ సీట్ ఆశించారు. జలీల్ ఖాన్ కూడా ఆ సీటు తనకే దక్కాలని అనుకున్నారు. పోతిన మహేష్ ఆ సీటు తనకే దక్కుతుందని ఆశించారు, భావించారు Janasena పార్టీ తరపు నుంచి. కానీ ఫైనల్గా అది సుజనా చౌదరికి ఆ సీట్ వెళ్ళిపోయింది. అయితే తాజాగా జలీల్ ఖాన్ ఈ సీటుకి సంబంధించి అలాగే ఆ కూటమికి సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో కొన్ని సంచలన వ్యాఖ్యలు బాగా వైరల్ అవుతున్నాయి. ప్రధానంగా ఎందుకంటే ఇక్కడ సుజనా చౌదరికి ఎప్పుడైతే ఈ సీటు కేటాయించారో విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ను చిన్ని కూడా తాజాగా వీళ్ళిద్దరు కలిసి ప్రచార పర్వం అయితే కంటిన్యూ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పశ్చిమ నియోజకవర్గాల్లో ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యే జలీల్ ఖాన్ని ప్రచారానికి ఆహ్వానించారు. ఈ సమయంలో మైక్ తీసుకున్న జలీల్ ఖాన్ సుజనా చౌదరి, కేశినేని చిన్ని ఇద్దరు ఏ ఏదో మాట్లాడుకుంటూ కనిపించారు. దీంతో జలీల్ ఖాన్ తనదైన శైలిలో రియాక్ట్ అయ్యారు. హలో సుజనా చౌదరి గారు, ఓయ్ హలో ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అని గట్టిగా పిలిచారు. దీంతో ఒక్కసారిగా నవ్వులు విరిశాయి. ఇద్దరు నేతలు అలర్ట్ అయ్యారు. అక్కడ తాగని జలీల్ ఖాన్ మీ రహస్యాలు ఏమన్నా ఉంటే మీ ఇంట్లో మాట్లాడుకోండి, ఇలా పబ్లిక్లో కాదు, మీకోసం రెండు గంటల నుంచి రెండు వేల మంది ఎదురు చూస్తున్నారు అని చెప్పడం. అంతటితో ఆయన కూల్ అవ్వలేదు. వన్ టౌన్లో ఉండే కాపులు ముస్లింలు చాలా మర్యాద ఇస్తారు, తిక్కలేచిందంటే తాట తీస్తారు, వీళ్ళని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంటూ కూటమి నేతలకు ఆయన బహిరంగంగా ఒక హెచ్చరిక కూడా చేశారు. దీంతో ఒక్కసారిగా అక్కడ వాతావరణం అయితే కంప్లీట్గా మారిపోయింది. ఇప్పుడు ఆ మాటలు ఏవైతే ఉన్నాయో ఆ వీడియో బాగా వైరల్ అవుతుంది. అంటే ఏంటంటే ఒకటి ఆ సీటు మీద ఆశలు పెట్టుకుని ఆ సీటు దక్కుతుంది దక్కలేదు అనే అక్కసు ఆయన వెళ్ళగక్కారు అనేది ఒకటి. అలాగే ఎక్కడో ఉన్న సుజనా చౌదరిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, తనకు రాకుండా పోయింది ఆ సీటు అనే ఒక బాధ లేదంటే ఆవేదనతో ఆ తరహా వ్యాఖ్యలు చేశారు అనేది. అయితే జలీల్ ఖాన్ వ్యాఖ్యలు ఏంటంటే నన్ను సీరియస్గా ఎవరు తీసుకోరు కాబట్టి, ఎందుకంటే ఆయన మీద ఉన్న బీకాంలో ఫిజిక్స్ ఆ కామెడీ ఏదైతే ఉందో దాని తర్వాత ఆయన సీరియస్గా వార్నింగ్లు ఇచ్చినా హెచ్చరించినా ఏం చేసినా అందరూ సరదాగా తీసుకుంటారు. ఏదో నవ్వులు పువ్వులు పూయించడానికి ఆయన ఆయన ఆ తరహా వ్యాఖ్యలు చేశారనేది. కాకపోతే మనసులో ఉన్న ఆవేదన అయితే ఆయన వెళ్ళగక్కున్నారనేది మరికొందరు చెప్తున్నమాట.